ధనుర్మాసాన్ని అత్యంత పవిత్రమైన మాసంగా భావిస్తారు వైష్ణవులు ఈ నెల రోజులు అత్యంత భక్తి శ్రద్ధలతో వెంకటేశ్వరుణ్ణి పూజిస్తే కోరిన కోరికలు తీరుతాయని భక్తుల విశ్వాసం అందుకే ఈ మాసం మొత్తం శ్రీవారి ఆలయంలో ప్రత్యేక పూజలు చేస్తారు సూర్యుడు ధనురాశిలో ప్రవేశించడంతో ధనుర్మాసం మొదలవుతుంది తిరిగి సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే సంక్రాంతి రోజున ధనుర్మాసం ముగుస్తుంది వైష్ణవ సంప్రదాయంలో అత్యంత పవిత్రమైన మాసంగా ఈ ధనుర్మాసాన్ని భావిస్తారు ఈ అంతా వైష్ణవాలయాల్లో ప్రత్యేక పూజలు చేస్తారు గోదాదేవి రచించిన తిరుపతిని ఈ మాసం రోజులు పఠిస్తారు ఎంతో పవిత్రమైన ధనుర్మాసంలో శ్రీ మహావిష్ణువును మధుసూదనుడు అనే పేరుతో పూజించాలని మన పురాణాలు తెలుపుతున్నాయి ప్రతిదినం ఉదయాన్నే నిద్రలేచి దీపారాధన చేసిన తర్వాత మొదటి పదిహేను రోజులు నైవేద్యంగా పులగం లేదా చక్కెర పొంగలిని తర్వాతి పదిహేను రోజులు దద్యోజనమును సమర్పిస్తారు ఈ ధనుర్మాస ప్రత్యేక ఈ ధనుర్మాస ప్రత్యేక ప్రసాదాలను తీసుకుంటే తమకి ఆ ఏడాదంతా మంచి జరుగుతుందని భక్తుల విశ్వాసం ఇక ఈ ధనుర్మాస ఉత్సవాలను దేశవ్యాప్తంగా విష్ణు దేవాలయాల్లో ఘనంగా నిర్వహిస్తారు నూటెనిమిది దివ్య వైష్ణవ క్షేత్రాలలో ప్రధానమైన తిరుమలలోనూ ప్రత్యేకంగా ఉత్సవాలు నిర్వహిస్తారు అర్చకులు ధనుర్మాస పూజలకు తిరుమల శ్రీవారి ఆలయం ముస్తాబవుతుంది ఈ నెల పదహారవ తేదీ పది గంటల యాభై రెండు నిమిషాల నుంచి ధనుర్మాసం ప్రారంభం కావడంతో చురుగ్గా ఏర్పాట్లు చేస్తున్నారు టీటీడీ అధికారులు ఈ నెల రోజుల పాటు శ్రీవారికి చేసే సుప్రభాత సేవను రద్దు చేసి ఆ స్థానంలో తిరుప్పావై పఠించనున్నారు అర్చకులు దీని వెనుక పురాణగాథను పరిశీలిస్తే గోదాదేవి తనను ద్వాపర యోగం నాటి గోపికగా భావించి పాడిన ముప్పై పాసురాలను ఈ నెల రోజుల పాటు పఠిస్తారు రోజుకొక పాసురం చొప్పున ఈ తిరుప్పావై పఠనం ఆలయంలో జరుగుతుంది నిత్యం వేద పారాయణ చేసే అర్చకులే స్వామివారికి సుప్రభాతాన్ని నిర్వహిస్తారు అయితే ఈ ధనుర్మాసం మొత్తం జయంగార్లు తిరుప్పావై పాసురాలను స్వామివారికి చదివి వినిపిస్తారు గోదాదేవి రచించిన ఈ ముప్పై పాసురాలను రోజుకొక పాసురం చొప్పున పట్టిస్తారు జీయంగారులు అనంతరం స్వామివారికి తోమాలను సమర్పించి సహస్రానామార్చన చేస్తారు అర్చకులు అనంతరం యధావిధి గదా అన్ని పూజలు నిర్వహిస్తారు ఇక ఈ మాసం మొత్తం స్వామివారికి ప్రత్యేక ప్రసాదాలను నివేదిస్తారు పెళ్ళి కావలసిన వారు ఈ మాసంలో స్వామివారి కళ్యాణాన్ని వీక్షించి ఈ అక్షంతలను తాము శిరస్సును ధరిస్తే ఖచ్చితంగా ఈ అడవిలోనే వివాహం అవుతుందని భక్తుల విశ్వాసం అందుకే ఈ మాసంలో పెద్ద ఎత్తున భక్తులు తిరుమల వస్తుంటారు ఇక ఈ శ్రీవారి ఆలయంలో జరిగే ఏకాంత సేవలో నిత్యం భోగ శ్రీనివాస మూర్తికి జరపడం ఆచారం అయితే ఈ ధనుర్మాసంలో మాత్రం భోగ శ్రీనివాస మూర్తికి బదులుగా ఆలయంలోని శ్రీకృష్ణ స్వామికి నిర్వహిస్తూ ఉంటారు అర్చకులు మరోవైపు నిత్యం శ్రీవారిని తులసి ఆకులతో అర్చిస్తుంటారు అర్చకులు అయితే ఈ మాసం మొత్తం తులసి ఆకులను బదులుగా బిల్వ పత్రాలను ఉపయోగించడం ఆచారు ఈ బిల్వ పత్రాలంటే లక్ష్మీదేవికి అత్యంత ఇష్టం కావడంతో ఈ ధనుర్మాసంలో ఈ పత్రాలతోనే స్వామివారిని అర్చిస్తారు అర్చకులు ఈ నెలలో ప్రతిరోజు సూర్యోదయానికి కంటే ముందు ఐదు గడియల ముందుగా నిద్రలేచి కాలకృత్యాలను పూర్తి చేసుకుని తలస్నానం చేసిన నిత్య పూజలు సంధ్యావందనాలను ముగించి అనంతరం ధనుర్మాస వ్రతాన్ని ఆచరించాలని మన పురాణాలు తెలుపుతున్నాయి ఈ మాసంలో స్వామివారిని ఆవుపాలు నీరు పంచామృతలతో అభిషేకిస్తే తమ కుటుంబ సుఖ సంతోషాలతో ఉంటారని భక్తుల విశ్వాసం ఈ మాసమంతా విష్ణుపురాన్ని విష్ణు గాథలను చదువుతూ కానీ వింటూ కానీ గడపడం వైష్ణవాలయాలను దర్శించడం చేయాలని అలాగే ఈ నెల రోజుల పాటు ఈ వ్రతాన్ని చేయలేని వారు పదిహేను రోజులు కానీ ఎనిమిది రోజులు కానీ ఆరు రోజులు కానీ నాలుగు రోజులు కానీ లేదంటే కనీసం ఒక్కరోజు నిష్టతో ఉంటే స్వామివారి సంతృప్తి చెంది కోరికలు తీరుతాయని మన పురాణాలు తెలుపుతున్నాయి కాత్యాయని వ్రతాన్ని ధనుర్మాసంలో వివాహం కానీ అమ్మాయిలు ఆచరించాలని చెప్పబడుతుంది పూర్వం ఈ వ్రతాన్ని స్వయంగా శ్రీకృష్ణుడి సలహా మేరకు గోపికలు ఆచరించి శ్రీకృష్ణుడిని భర్తగా పొందినట్లు కథనం శ్రీ గోదాదేవి ఈ వ్రతాన్ని ఆచరించి శ్రీరంగనాథుడిని భర్తగా పొందినట్లు పురాణాలు వెల్లడిస్తున్నాయి ఈ వ్రత విధానం ధనుర్మాసంలో ప్రతిరోజు తెల్లవారుజాముని నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకుని తలస్నానం చేయాలి ఇంటి ముందు శుభ్రపరిచి పేడీటితో కల్లాపు చల్లి బియ్యపు పిండితో ముగ్గులను తీర్చిదిద్ది ముగ్గుల మధ్యలో ఆవుపేడతో చేసిన నుంచి వాటిని గుమ్మ వాటిని గుమ్మడి బీర చామంతి బంతి పూలతో అలంకరించి నమస్కరించాలి అనంతరం కాత్యాయని దేవిని షోడశోపాచారాలు అష్టోత్తరాలతో పూజించి నైవేద్యం సమర్పించాలి ఈ విధంగా ప్రతిరోజు అంతా ఆచరిస్తారు శ్రీరంగంలోని స్వామి ఆలయంలో ధనుర్మాసోత్సవం మహాగరంగా జరుగుతుంది తమిళనాడులో ధనుర్మాస వ్రతాన్ని పావై నుంబు అంటారు ఇది ఈ ధనుర్మాస విశిష్ట చరిత్ర